అయితే మీ ప్రోగ్రామ్ అండి దుబాయ్ నుంచి బెంగళూరుకి వచ్చిందండి మా పాప వాళ్ళ దగ్గరికి. మా పాప నాకు పంపించింది. అయితే అంతవరకు నేను మందులు వేసుకున్నప్పుడు చాలా ఏడ్చేదానండి. షుగర్ జబ్బు ఉన్న
కొంచెం కిందకి పెట్టండి మైక్.
షుగర్ జబ్బు అంటే చాలా చిరాకు, అసహ్యం అండి. ఈ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అందరినీ చూసి చాలా బాధేస్తుందండి.
వేల మంది క్యూలు.
అయ్యో అయ్యో దేవుడా, దీనికి మందులే లేవా, చచ్చే వరకు మందులు వేసుకోవాలంటున్నారు, ఎవ్వరూ లేరా, దీన్ని తగ్గించేవాళ్ళ లేరా అని చెప్పి చాలా బాధ అనిపించిందండి. దేవుడు చాలా గొప్పవాడండి. ఇండియాలో మన ఆంధ్రప్రదేశ్లో మరి మీ ద్వారా ఈ షుగర్ అనే దానికి సమూలంగా నాశనం చేయడానికి మిమ్మల్ని మరి ఒక దైవంగా మాకు ఇచ్చారండి. కేవలం
మనందరం దేవుళ్ళేనమ్మా, మంచి పని చేసిన వాళ్ళందరినీ మనందరం కలిపి అంటాం.
లేదండి, మీరు ప్రత్యేకంగా ఇంకా ఈ జబ్బు అంటే చాలా అసహ్యం అండి. అలాంటి దానికి మీ ద్వారా దేవుడు మరి మాలాంటి కొన్ని లక్షల మంది కానీ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నేను చూస్తూ ఉంటాను. మరి దీన్ని ఇంతవరకు నండి నిన్న మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేయించానండి. 83 ఉందంటే మీరు టిఫిన్ తిన్నా కానీ మీకు ప్రాబ్లం అయిపోద్దేమో అని అన్నాడండి.
చప్పట్లు కొట్టండి.
బ్లడ్
అవును, ఆడక ప్రాబ్లం అవుతుంది, కరెక్టే.
అంటే టిఫిన్ చేశాక 83కి రాకూడదండి, మీరు లో అయిపోయింది, మీకు చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పాడండి.
ఏం చేస్తారు అప్పుడు? మందు పెడతారా?
లేదండి, నాకు భయం వేస్తుందండి.
ఏం చేయాలి?
అంటే ఏం చేయాలి?
ఎండాకూడదు. ఇక్కడ ల్యాబ్లు ఉన్నాయండి, నీచమైన దొంగల దోపిడీ వ్యవస్థ నడుస్తుంది. మీకు చెప్తున్నాను, హైదరాబాద్లోనే టాప్ ల్యాబ్ల దగ్గర విజయవాడలో టాప్. మీరు ఇక్కడ 10 రూపాయలు ఇస్తే 100 రూపాయలు తీసుకున్న ల్యాబుల్లో ఎంత జరుగుతుంది, నీచులు తయారయ్యారు తెలుసా? ఒక కుర్రాన్ని HbA1c పంపించాను. అనుమానం వచ్చింది, టైప్ 1 అయ్యాడు అని అనుమానం వస్తే ఇంటర్మీడియట్ అయ్యి ఇంజనీరింగ్ లండన్ వెళ్తున్నాడు. అనుమానం వచ్చి చెక్ చేయించారు. టాప్ ల్యాబ్లో 2 పంపించారు. అతనికి ఒక దాంట్లో 12.6 వచ్చింది, 12.6, రెండో దాంట్లో 6 వచ్చింది. ఏది నమ్మాలి? ఏది నమ్మి వైద్యం చేయాలి? ఒకవేళ అతను 12.6 నిజంగా ఉంది, 6 పెద్ద ల్యాబ్లో చూపించాడు కాబట్టి 6 నమ్మి 6లో ఆయన వైద్యం వదిలేస్తే 12.6 ఉంది, 6 చూపించిందని ఆడు ఎలాగైనా ఏదో తినేవాడు చచ్చేవాడు. అప్పుడు ఎవరు రెస్పాన్సిబుల్? ఒకవేళ అతను 6 ఉంది, 12.6 చూపించిన తరఫున వీడు కొంతగా ఇన్సులిన్ పెట్టాడు, ఆడు జీవితం నాశనం. మీరు ఎవరన్నా కావాలంటే షుగర్ అంటే తీసుకురండి, ఏ విధంగా షుగర్ అన్నా నా దగ్గర తీసుకురండి, ఎవరైనా డాక్టర్ అంటే ఆమె 2 నిమిషాలు డ్రగ్ అడిక్ట్ లాగా మార్చి శాశ్వత షుగర్ పేషెంట్ చేసి నేను చూపిస్తాను. ఏం చేస్తారు? ఆ పర్సన్ ఉన్నారు, ఆయన షుగర్ లేదంటారు, ఆయన లేదంటున్నారు కదా, ఆయన నాకు అప్పచెప్పండి. 3 నెలలు ఇక్కడికి వచ్చిన అందరికంటే ముదిరిపోయి షుగర్ పేషెంట్ చేసి నేను అప్పచెప్పాను సమాజం. ఎలానో తెలుసా? ఇప్పుడు ఆయన ఏమీ లేదు, ఒక టాబ్లెట్ ఇస్తారు ఆయనకి, ఏదో టెంపరీగా ఆయన మీద టెన్షన్ వచ్చింది, కార్టిజోల్ వేసింది, 150 కనిపించింది, ఆ టాబ్లెట్ పెట్టారు, అది మధ్య రోజు పడిపోయింది. కానీ మీ బ్యాట్ మీరు వెళ్ళి ఆ కబంధాస్తాలు చెప్పుకున్నారు, మీకు మెడికేషన్ బిగిన్ అయింది. బిగిన్ అవగానే ఏం జరుగుతుంది తెలుసమ్మా? ఈయన బ్లడ్ మామూలుగా 90-100 ఉంటుంది, బ్లడ్లో చూస్తే షుగర్ మామూలుగా ఉంటుంది. ఎప్పుడైతే దీన్ని మందు వేసారో అది డౌన్ అవుతుంది. డౌన్ అయినప్పుడు ఏం జరుగుతుందంటే కోమాలో వెళ్తారు. అలా కోమాలో కలగకుండా ఈ సిస్టమ్ ఇది కాపాడే చేస్తుందంటే ఈ శరీరం నేను తట్టుకోవడం కోసం మనకందరికీ 90-100 ఉండే మినిమం షుగర్ లెవెల్ తీసుకెళ్ళి అది తీసుకుని 200 మినిమంగా ఫిక్స్ చేస్తారు. ఎందుకు అలా పడేస్తుంది తెలుసండి? మీరు ఇచ్చే మందు ఎలా మీరు ఆపం మందు వేస్తారు, ఆ మందు మిమ్మల్ని చంపకుండా కోసం 200 పడేస్తే ఈ మందు వేసినా మీరు 90కి వచ్చి నార్మల్ ఉంటారని మిమ్మల్ని కాపాడటం కోసం, మీ మందు బారి నుంచి మిమ్మల్ని కాపాడటం కోసం మీ శరీరం రోగాన్ని తయారు చేసి పెడుతుంది. అలా డ్రగ్ అడిక్ట్స్ అవుతారు. ఒక 20 రోజులు టాబ్లెట్ ఇచ్చి నేను ఆపేస్తాను మందులు. మీ బ్లడ్ చూడండి 200 నిమిషాలు, మీ మినిమం ఎప్పుడు వచ్చి 200. ఒక 20 రోజులు మళ్ళీ 2 టాబ్లెట్ ఇచ్చి ఆపుతారు, మీ షుగర్ 300 350 వస్తుంది. అంత అయిపోయింది. వీళ్ళందరూ అలా చేసిన డ్రగ్ అడిక్ట్స్. మీరంతా షుగర్ పేషెంట్స్ కాదు, మీరంతా డ్రగ్ అడిక్ట్స్. ఒక డ్రగ్ తీసుకున్నాను వస్తూ ఉంటాం, జైల్లో తీసుకుని గిలకలు తీసుకుంటాయి. షుగర్ పేషెంట్ అతీతం కాదు. మీరంతా ఎవరినో బతికించడం కోసం, ఎవడో కంపెనీ ఆడు మందులు అమ్ముకున్న కోసం, వాడు ఇన్సులిన్ అమ్ముకున్న కోసం, లేదా కిడ్నీలు మార్చే వ్యవస్థ వీళ్ళంతా తయారు చేసిన నీచమైన వ్యవస్థ కోసం మీకు పోషిస్తారు. ఇప్పుడు ఆయన ఉన్నారు, ఇంత సంపాదించారు, మా పిల్లలు కొంత హోదా, నేను సమాజం హోదా, నేను ఎమ్మెల్యే అయ్యే మినిస్టర్ అయ్యే చీఫ్ మినిస్టర్ ఏం సాధించారు? 60 ఏళ్ళకి నేను షుగర్లో బీపీ ఇచ్చి కిడ్నీ డయాలసిస్ పెట్టుకుని దీనికోసం మీ విద్య, దీనికోసం మీ చదువు, దీనికోసం మీ సంపాదన, ఇదే మనం మన పిల్లలకి ఇచ్చే వారసత్వం. ఇదే రోగాలతో కూడిన సమాజాన్ని. అది నిజమైన రోగం వస్తే పడతాం. ఆవిడ చెప్పినట్టు పచ్చి అబద్ధాల వ్యవస్థ. అర్థమైందండి? ఎవడన్నా సమాధానం చెప్పకపోతే నిన్న కూడా చెప్పారు, ఎవరినైనా నా దగ్గర తీసుకురండి, నేను వాళ్ళ సమాధానం చెప్పలేకపోతే ఆ రోజు నుంచి నేను చేసిన తప్పు నేను ప్రోగ్రాం చోట మానేస్తాను. కాన్ఫిడెన్స్తో నేను చెప్తున్నాను. ఇది మన ప్రోగ్రాం, Telugu వాళ్ళు అందరి ప్రోగ్రాం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు నేను ఇక్కడికి వచ్చినందుకు ఒక నెగిటివ్ మాట్లాడినాను అంటే అంటున్నారండి, అలా అనేటప్పుడు మా వాళ్ళు తెలిసారండి, లాగి దొబ్బుతానా అనుకుని బూతులు తిడతామని చెప్పండి. ఒకసారి వాగితే ఎవడన్నా చెప్తావు భస్మాసుర వస్తాలాగా మన పిల్లల భవిష్యత్తు చెడగొడతారు. కుక్క లాగి పీకండి. అలాంటి పిచ్చవాగుడు వాగితే, పిచ్చవాడు వాగితే, ఎందుకంటే ఇదే వ్యాపారం కాదు కదా. ఇప్పుడు నేను వ్యాపారస్తుని, నేను మీ పలానా ఫుడ్ ఉంది అమ్ముతున్నాను, నాకు ఆ బుర్రను అమ్మటానికి లేకపోతే నేను కొరలో కొన్న అమ్మటానికి మీకు చెప్పచ్చనుకోవచ్చు. నేను మీకు అమ్ముతున్నానా? మీ నుంచి ఏమైనా డబ్బులు వసూలు చేశాను, నేను కూర్చున్నంత నాకు 100 ఇవ్వండి 50 ఉందని నా కాలేజ్ నేను వచ్చాను, ఇప్పుడు చెప్పి నా కాలేజ్ నేను పోతున్నాను అంతే కదా. ఎక్కడన్నా చూపించండి ఏదైనా. నా లైఫ్ కూడా రిస్క్ చేసి నా లైఫ్ రిస్క్ కూడా చాలా ఉండేవి, చాలా బెదిరింపు. మొదట్లో చాలా బెదిరింపు అయినా ఉండే. అదో పెద్ద వ్యవస్థ, నేను రారా నాకు కూడా చూస్తున్నాను. నేను దేనికి తెలిసే రకం కాదు, తెలిసేట్లయితే నేను ఇక్కడ దాకా రాను. ఇవాళ మీరు చెప్పింది నిజం. ఆ తల్లి మన ఆవేదన చూసారా? ఆవేదన ప్రతి ఇంటికి సంబంధించిన ఆవేదన, ప్రతి ఇంటికి ఇదే కదా మోసం. ఆవిడ చూడండి, ఆవిడ ఈ విధానం చేయకుండా ఉంటే 8 పాయింట్ ఉండే ఆవిడ కొన్నాళ్లలో తినేసేవాడు.
ఆవిడ అమెరికాలో ఉన్నంతే, అనకాపల్లిలో ఉన్నంతే, ఏ ఊళ్ళో ఉన్నా ఆవిడ అంతే. వాళ్ళ అబ్బాయి డాక్టర్ అయినా డయాబెటిక్ డాక్టర్ అయినా అంతే, ఆవిడ కర్మ అంతే. ఆ పుట్టిన ఈ వ్యవస్థలో పుట్టిన పాపానికి ఆవిడ బలైపోయింది. ఇప్పుడు బయటకు వస్తే ఇంకా కళ్ళు తెరిచి సమాజంలో ఇంత అద్భుతం జరిగింది, కోట్ల మంది బెనిఫిట్ పొందుతారు. చూడండి, ఒక్క పేపర్ వాడు, ఒక మీడియా వాడు ఇంత అద్భుతం జరిగింది రాస్తారా? ఈ ఊళ్ళో ఆడుతున్నాడు, ఆ సైకిల్ నుంచి పడ్డాడు, మోకాలు ఇరిగింది, ఇక్కడ సైకిల్ పంచర్ పడింది, ఈ న్యూస్ వేసే వీళ్ళు ఇంతమంది షుగర్ తగ్గింది, ఇంతమంది బరువులు తగ్గుతున్నారు, సోరియాసిస్ తగ్గింది, ఎవరైనా వేస్తాడు? ఒక వ్యవస్థ, నీచమైన వ్యవస్థ. చెప్పు.
నేను వెయిట్ అయితే 66 ఉండేదానండి, 70కి 66. చాలా కష్టపడి వాకింగ్లు అవి చేసి 4 తగ్గించుకున్నానండి. అయితే ఇప్పుడు 55కి వచ్చేసానండి. 3 నెలలకి 11 కేజీలు తగ్గానండి నేను. చాలా లా ఉండేదండి, పొట్టది చాలా అసహ్యంగా ఉండేదండి. మరి ఈ weight loss కూడానండి. తర్వాత 15వ తారీఖు నుంచి నేను ఇప్పటి వరకు సున్నుండలు తిన్నానండి, కొబ్బరి అరిసెలు తిన్నానండి,
బెల్లంతో చేసిన తిన్నారా? దిక్కుమాల పంచదార వాడు పంచదార కాకుండా బెల్లమే వాడు, నాటు బెల్లం.
బెల్లమండి, బెల్లంతో చేసిన స్వీట్లు తిన్నానండి. డైరీ మిల్క్ కూడా తిన్నాను. అయితే నిన్న వెళ్ళినప్పుడు నేను చూసుకునే దానికి వెళ్ళినప్పుడు అయితే ఇవన్నీ తినేసాను. నాకు షుగర్ ఎక్కువైపోయి ఉంటుందని నేను వెళ్తే అండి అది 83 ఉందండి. టిఫిన్ చేసి వెళ్ళాక చూసుకున్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం అండి.
వెరీ గుడ్. రిపోర్ట్లు తప్పులు ఉన్నాయమ్మా, ఎన్ని లేదు, 83 ఉన్నాయి ఏం కాదు. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, నా దగ్గరికి ఒక అతను రిపోర్ట్ చాలా తమాషాగా వస్తాడు. సార్ సార్ పంప మునిగిపోయింది సార్ అంటారు. ఏంటి సార్ అంటే, నా షుగర్ 20 ఉంది సార్, పడిపోయింది సార్, ఏంటి సార్ నా పరిస్థితి అని ఆల్మోస్ట్ ఏడుస్తూ అడుగుతాడు. 23 ఉందా నీ షుగర్? 23 ఉంటే ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉంటావు? బయట వచ్చి బండి వేసుకొచ్చారు. ఉంటావు నువ్వు రమ్మడానికి చూస్తూ ఉండేవాడు ఈ పాయింట్, నేను మంచి పనులు చేస్తుంటే, లేకపోతే నువ్వు లేగుతూ ఉండేవాడు చెడ్డ పనులు చేస్తే. నువ్వు 27 షుగర్ నా దగ్గర బండి వేసుకొస్తావు నువ్వు? నిజమే సార్, 4 వస్తే పలానా ల్యాబ్కి పెద్ద ల్యాబ్లో చెక్ చేసుకోండి, 195 వచ్చింది. ఈ చెత్త అండి. అదే లేదు, మీరు ఆ రిపోర్ట్లో అమ్మాకండి, మీ శరీరం చెప్తే నమ్మండి.
అదండి అంటే మీకు
లో అయిందనుకోండి, మీ లక్షణం మీకు తెలిసిపోతుంది. మీ శరీరం చెప్పే లక్షణాలు నమ్మండి, ఆ దిక్కుమాల రిపోర్ట్లు నమ్మకండి. మీకు ఒక ఛాలెంజ్ చేస్తాను, మీకు ఒక 6 ల్యాబ్లు వెళ్ళండి హైదరాబాద్, 6 ల్యాబ్లు ఏ ఒక్కటి ఒకే ఫిగర్ చూపిస్తే నేను ఈ వైద్యం చెప్పడం మానేస్తాను. అర్థమైందండి? మీకు లో ఉండటం కాదమ్మా, మీ మిషన్ అలా చూపించింది తప్పదు.
83కి వచ్చేసింది కదా, మీకు ఏం ప్రాబ్లం లేదా
83 కరెక్ట్ అని ఎలా అనుకున్నారు?
అని ఆయన అడిగినప్పుడు అండి, నాకు రాత్రులు కాళ్ళు లాగుతున్నాయండి ఒక వారం రోజుల నుంచి, కంటి చూపు కూడా కొంచెం ప్రాబ్లంగా ఉందండి, ఇవే కానీ నాకు నీరసం అనేది ఏం లేదని చెప్పానండి.
ఏం లేదు. 83 అసలు ఎవరు చెప్పారు? షుగర్ నార్మల్ ఎవరు చెప్పారు మీకు 83 ఉండకూడదని? 83 మీరు ఏ విషయం చూసారు మీరు?
మా ఇంటి దగ్గరలో ఉందండి ల్యాబ్.
వాళ్ళు చూశారు.
నేను చెప్పేది టాప్ టాప్ ల్యాబ్ హైదరాబాద్లోను విజయవాడలో హైయెస్ట్. ఆ తర్వాత రాష్ట్రం మొత్తం ల్యాబ్ రిపోర్ట్ తెప్పించారు. రాష్ట్రం మొత్తం ల్యాబ్ మొత్తం ఇదే దిక్కుమాల దోపిడీ. ఈ ల్యాబ్ ఆ ల్యాబ్ పోలిక ఉండదు. అందుకే మీరు కార్పొరేట్ హాస్పిటల్ గమనించారు, మీరు రిపోర్ట్ ఏదో కొంత చేస్తారు, ఒక అపోలోకి దీనికి వెళ్తారు, ఆడు స్కానింగ్ పోలిక ఫిల్మ్ మీద పెట్టి కొంత చేశాక ఇక్కడ కాదు కేరళలో స్పెషలిస్ట్ అంటే వెళ్దామని మీరు పూలమంట బయలుదేరారు. ఇది కేరళకి వెళ్ళగానే ఉంటారు, ఏం పనికిరావండి మా దగ్గర చేయాలి. అక్కడికి ఇంకో షిఫ్ట్ అయ్యారు, ఏమంటాడు ఏమంటే ఈ పనికిరావండి, మనం మొత్తం చేయాలండి. ఏ డాక్టర్ అంటే మరి తప్పు డయాగ్నోస్ చేశాడు, మిషన్ కూడా తప్పు చూపించిందా? సిటీ స్కాన్ మిషన్ కూడా ఎందుకు నమ్మంటారు తెలుసండి, వాళ్ళు చెప్పింది కరెక్ట్. ఆ మిషన్ దొంగ అని వాళ్ళకి తెలుసు, ఈ మిషన్ దొంగ అని మిగతా వాళ్ళకి తెలుసు, వాళ్ళ మిషన్ దొంగ వేరే వాళ్ళకి తెలుసు. వీళ్ళు అందుకని వాళ్ళు నమ్మరు, వాళ్ళు నమ్మకుండా కరెక్టే. మీకేం కాదమ్మా, ఏం కాలేదు. 83 ఉంటే ఏం కాదు, అవి 70 చూపిస్తే 50 చూపిస్తే ఆ మిషన్ నమ్మక ల్యాబ్లు నమ్మక. మీరు డౌట్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే 5-6 ల్యాబ్లు కలపండి, 5-6 ల్యాబ్లో చెక్ చేస్తారు. ఏదైనా తేడా ఉంటే నాకు మీరు నెంబర్ నేను నెంబర్ ఇచ్చా కదా, దాని మెసేజ్ పెట్టండి, నేను మీకు అటెండ్ అవుతాను.
రామకృష్ణ గారు
మన ఎక్కువ పెద్ద వ్యవస్థ పనిచేస్తాను.
సార్, నేను వైజాగ్ నుంచి వచ్చానండి. రామకృష్ణ చాలా మంది చెప్పింది ఆ షుగర్ లెవెల్ డౌన్ అయిపోతే అది కాదు, దానివల్ల పారామీటర్ ఒక ఎగ్జాంపుల్ పలానాది వస్తే మీకు తగ్గినట్టు నీరు గురించి అండి.
యా రైట్, ఆయన అడిగారు. ఏం లేదండి, షుగర్ డౌన్ అవటం నేను మళ్ళా చెప్తున్నా, ప్రపంచ చరిత్రలో ఒకే ఒకసారి జరుగుతుంది, మనిషి జాతి ఒకే ఒకసారి జరుగుతుంది. అది కేవలం షుగర్ తగ్గించడానికి మీరు మందు తీసుకున్నప్పుడు మాత్రమే సాధ్యపడుతుంది. ఆహారం తీసుకున్నాడు ఎవరికి కూడా షుగర్ డౌన్ అవటం జరగదు, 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 జరగదు. మీరు ఆ దిక్కుమాల రిపోర్ట్లు మీ ఊళ్ళోనే కాదు, మా ఊళ్ళో ఒక ల్యాబ్ ఉంది, ఎవడెలా 250 అడిచిన డబ్బులు న్యాయం చేయలేరు. స్టాండర్డ్ అయిపోయిన వచ్చి 2 సార్లు కరెక్ట్ చూపిస్తుందని అదైనా కరెక్ట్ చేస్తాం. కానీ ఎవడెలాంటి 250, ఎన్నిసార్లు 250, వీడు 2 సార్లు చేస్తే అదే వస్తుంది. తమాషా నాన్న చేసినదే వస్తారు, కొడుకు చేసినదే వస్తారు. ఎందుకంటే 250 వస్తాడు, నువ్వు పని చేయదు, వెనక్కి ముందు తిరగదు. సో ఇది ముసుగునట్టు వాళ్ళు మందులు పెట్టడం, అక్కడ షుగర్ పేషెంట్ తయారు చేయడం. ఒక్క ల్యాబ్ సరిగ్గా లేదు. Lab.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.